దేవరాపల్లికి కొంచెం దూరంలో ఒక చిన్న అడవి ఉండేది. అటువైపు ఒక అడవి, ఇటువైపు ఒక అడవి ఉండేది. రెండింటి మధ్యలో ఒక చిన్న నది ఉండేది. అటు నుంచి ఇటు రావాలంటే కేవలం ఆ నది దాటాలి, వేరే మార్గం ఏమీ లేదు. ఇవతల వైపున ఉన్న అడవిలోంచి ఒక జింక అవతల వైపు ఉన్న అడవిలోనికి వెళ్ళాలని రోజూ వచ్చి చూస్తూ ఉండేది. కానీ ఎలా వెళ్ళాలి, తనకు ఈత రాదు కదా అనుకుని బాధపడుతూ ఉండేది. ఎలాగైనా అవతల ఒడ్డుకి చేరుకోవాలని ఒక ఆలోచన చేసుకుని ఒకరోజు మెల్లగా నది దగ్గరకు వచ్చింది. ఒక మొసలి ఒడ్డుకు వచ్చింది. అది మొసలితో మాట కలిపింది. మెల్లగా రెండూ మాట్లాడుకోసాగాయి. అప్పుడు జింక, నేను ఆ నోట ఈ నోట విన్నాను, అవతల ఒడ్డు మీద ఉన్న సింహం రాజు అన్ని జంతువులకు మంచి భోజనం పెడుతున్నారట. మొన్నే కాకి వచ్చి నాకు చెప్పింది, ఈ అడవిలో ఎంతమంది ఉన్నారో నన్ను లెక్క వేసి చెప్పమన్నారట. నేను అన్ని జంతువులను లెక్క వేశాను, మరి నీవు కూడా వస్తావా అని అడిగింది. మంచి భోజనం అనగానే మొసలికి కూడా నోరు ఊరింది. సరే అయితే మేము కూడా వస్తాము అని చెప్పింది. అయితే రేపు ఉదయం మీ వాళ్ళందరినీ వరుసగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వరుసగా ఉంచు, నేను వాటిని లెక్క వేసి సింహం గారికి చెబుతాను అంది. మొసలి చాలా సంతోషించి అందరికీ చెప్పింది. మరుసటి రోజు ఉదయం మొసళ్ళు అన్నీ వరుసగా ఉన్నాయి. జింక ఒకటి రెండు మూడు ఇలా, నాకు లెక్క సరిగా తెలియడం లేదు, మీరు ఏమీ అనుకోకుంటే మీ మీద నుంచుని లెక్క వేస్తాను, సరేనా అంది. మొసళ్ళు అన్నీ సరే అన్నాయి. జింక వెంటనే ఒక్కో దాని మీద వెళుతూ లెక్కిస్తున్నట్లు నటిస్తూ అవతల ఒడ్డుకి చేరుకుంది. ఆ చివరకు చేరుకోగానే, మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నేను ఈ నదిని దాటేశాను, భోజనాలు లేవు ఏమీ లేవు అని గట్టిగా అని అడవిలోనికి పారిపోయింది. జింక మాటలు నమ్మి చేతికి వచ్చిన ఆహారాన్ని వదులుకున్నాను అని వాపోయింది మొసలి. Thanks for watching. Please don't forget to like, share and subscribe.